Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా అసిస్టెంట్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు, ఎన్సిఎస్ఎంకి సంబంధించిన నోటిఫికేషన్. అంతేకాకుండా జస్ట్ మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అయితే సరిపోతుందన్నమాట. ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి recruitment of regular post of various categories, అంటే వేరియస్ కేటగిరీస్కి సంబంధించి మనకు ఈ పోస్టులు అయితే విడుదల చేశారు. ఎవరంటే the unit of National Council of Science మ్యూజియంకి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇంకపోతే పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు National Science Centre Gachi Guwahati is a part of National Council of Science Museum to autonomous scientific organization functioning under the Minister of Culture, Government of India. Invite applications from the eligible candidates. అంటే ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అయితే మనకు విడుదల చేసిన పోస్టులు. First of all exhibition assistant ఏకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. అలాగే ఎడ్యుకేషనల్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్టు, టెక్నీషియన్కి సంబంధించి నాలుగు పోస్టులు, ఆఫీస్ అసిస్టెంట్కి గ్రూప్ త్రీకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉందన్నమాట. ఇంకా మీకు ఏమన్నా ఫుల్ డౌట్స్ ఉండి ఇంకా క్లారిటీగా కావాలంటే వాళ్ళ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి బిఐటిఎం డాట్ ఆన్లైన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అలాగే మొత్తం డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా పోతే డీటెయిల్స్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్, అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి full advertisement of details of advertisement అంటే ఈ పోస్టుల విషయానికి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎగ్జిబిషన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి సంబంధించి శాలరీ వచ్చేసరికి స్టార్టింగే మీకు twenty nine thousand plus allowance, అంటే అదర్ అలవెన్స్ కూడా యాడ్ అవుతాయి. టోటల్గా టోటల్ ఎన్వలప్మెంట్ యాజ్ స్టార్టింగ్ అంటే మీ యొక్క స్టార్టింగ్ శాలరీయే దాదాపుగా fifty eight thousand per month, approximately fifty eight per month అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్ట్ క్లాస్ బ్యాచులర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఏ పోస్ట్కైనా సరే ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లై అయితే అవుతుంది. ఇంకా పోతే దానికి సంబంధించి అంటే job description, lettering, painting, screening painting ఇవన్నీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా రెండో పోస్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి సంబంధించి మనకు ఒక పోస్ట్ అయితే ఖాళీ ఉంది. సేమ్ ఇది కూడా శాలరీ అయితే పర్ మంత్కి అన్ని అలవెన్స్ కలుపుకొని యాభై ఎనిమిది వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బ్యాచులర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ సేమ్ అనమాట, ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆఫీస్ అసిస్టెంట్ గ్రూప్ త్రీకి సంబంధించి మనకు ఒక పోస్ట్ అయితే ఖాళీ ఉంది. దీనికి సంబంధించి అన్ని అలవెన్స్ యాడ్ అయ్యి ముప్పై తొమ్మిది వేల వరకు మీరైతే ఎర్న్ చేసుకోవచ్చు పర్ మంత్కి. అంటే ఒక నెలకి మీరు ముప్పై తొమ్మిది వేలు అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి హయ్యర్ సెకండరీ, అంటే మీరు జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఈ పోస్టులకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు మీకైతే కొద్దిగా టైపింగ్ అయితే తెలిసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా నాలుగో పోస్టులు వచ్చేసరికి టెక్నీషియన్. టెక్నీషియన్కి సంబంధించి నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉంది. శాలరీ వచ్చేసరికి మీకు అన్ని అలవెన్స్ యాడ్ అయ్యి ముప్పై తొమ్మిది వేలు అయితే పర్ మంత్కి ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీరు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అయితే IT I T I certificate కూడా ఉండాలన్నమాట. జస్ట్ ఎస్ఎస్సి are matriculation అంటే టెన్త్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఐటీఐ are equivalent అయితే ఏదైతే అయితే సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా దీనికి సంబంధించి ఫైనల్గా కార్ కార్పెంటరీ, ఫిట్టరు వీటికి సంబంధించిన పోస్ట్ అనమాట. ఎలక్ట్రికల్కి సంబంధించిన పోస్టు. ఇంకా గైడ్లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే how to apply ఇలాంటి విధానం అనమాట. How to apply, ఎలా అప్లై చేయాల్సి ఉంటుందంటే applications are required to be submitted in online mode. అంటే ఆన్లైన్లోనే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్, అదే మీరు అప్ అంటే అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ కూడా జేపీజే ఫార్మాట్లో అయితే ఉండాలన్నమాట. ఇంకా అప్ టు ట్వంటీ కేబీలో అయితే ఉండాలి. ఇంకా అప్లై చేసే లింక్ వచ్చేసరికి N C S M dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. లేదా మనకి ఈ వీడియో కిందనే నోటిఫికేషన్ ఒక లింకు, అప్లై చేసే లింకు రెండు అయితే ప్రొవైడ్ చేస్తా. దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు అప్లై చేసే ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏ డాక్యుమెంట్స్ అయినా సరే మీరు జేపీజే లేదా జేపీఈజీ ఫార్మాట్లో అయితే ఉండాలి. హండ్రెడ్ కేబీ లేదా టూ హండ్రెడ్ కేబీలో అయితే ఉండాలన్నమాట. వాళ్ళైతే క్లియర్గా మనకు నోటిఫికేషన్లోనే ఇచ్చాడు. ఇంకా దాంతోపాటు అప్లికేషన్ ఫీజు అయితే ఉంది ఫ్రెండ్స్. మనకు ఫస్ట్ పాయింట్ అయితే అప్లికేషన్ ఫీజు ఇచ్చాడు. ఏది అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎయిట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే మీకు అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫీజు, దానికి జిఎస్టీ యాడ్ అయ్యి మొత్తం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే మనకు ఆన్లైన్ చలాన్ అయితే అంటే కట్టాల్సి ఉంటుంది. అంటే ఎయిట్ ఎయిటీ ఫైవ్ అయితే ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంకా all women candidates payment application fee అంటే ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకైతే ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదనమాట.
ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి last date for making online fee వచ్చేసరికి thirty one seven two thousand twenty five. అలాగే last date of submission online application వచ్చేసరికి సేమ్ అనమాట, thirty one seven two thousand twenty five midnight కల్లా మీరైతే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుగు కలుద్దాం. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.